Mahatma Gandhi, Mahatma Gandhi,
Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi.
జోహార్ గాంధీజీ, జోహార్ గాంధీజీ, జోహార్ గాంధీజీ, జోహార్ గాంధీజీ.
మన భారతదేశ పితామహుడు 151 జన్మదిన సందర్భంగా మహాత్మా గాంధీ గారికి ఈరోజు
సైడ్ ఉండు, దయచేసి.
నివాళులు అర్పిస్తున్నాం. ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నాం మనం. ఆయన మన దేశానికి స్వాతంత్రం తెచ్చుట అహింస మార్గాన్ని వెన్నుకొని అహింసతోటి మనం స్వాతంత్రం మేము తెచ్చినాం. ఆయన బాటలోనే మనం అందరం దేశ ప్రజలందరూ ఆయన బాటలో నడుస్తారు. ఈరోజు యావత్ దేశం మొత్తం స్వాతంత్రం తెచ్చిన సందర్భంగా గాంధీజీ పుట్టినరోజు జరుపుకుంటారు అంతా. ఆయన పుట్టినరోజు ఇంకా జరుపుకోవాలని నేను అందరినీ కోరుతున్నాను. ఇది చెప్పండి.
అందరికీ నమస్కారం. మహాత్మా బాపూజీ గారు 1889 అక్టోబర్ 2వ తారీఖు నాడు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మన భారతదేశానికి ఎనలేని కీర్తిని తెచ్చి మన భారతదేశం మీద స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నామంటే ఒక్క మహాత్మా గాంధీ యొక్క ఆశయం, ఆయన చేసినటువంటి ఉద్యమం, ఆయన ప్రాణాలు తెగించి మన భారతదేశానికి స్వాతంత్రం తేవడం వల్ల ఈరోజు మనం ప్రజలందరం కూడా చాలా స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం ఉంటున్నాం.
ఇలా కాంగ్రెస్ ఆఫీస్ కాడ ఉన్న ఇంటికి బిల్డింగ్ కాడికి రా.
కాబట్టి ప్రపంచంలోనే మహాత్మా గాంధీ గారి యొక్క పేరు ఎవ్వరు కూడా మర్చిపోయినటువంటి పేరు. అందరూ హింసావాదంతో పోదామన్న పదంలో మహాత్మా గాంధీ బాపూజీ గారు ఒక్కరే శాంతియుత వాతావరణంతో మనం స్వాతంత్రం సాధించుకుందాం, మన భారతదేశాన్ని మనమందరం కూడా శాంతియుత ఉద్యమ బాటలో మనమందరం కూడా తెచ్చుకుందామన్న బాపూజీ గారి యొక్క మాటను భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా శిరసావహించి, బక్కపరచని మహాత్మా గాంధీ ఒక కట్టె పెట్టుకొని వెళ్తుంటే ఆయన వెంబడి కోట్లాది మంది ప్రజలు నడిచిరంటే ఆయన ఒక శక్తి, ఒక మనందరికీ కూడా ప్రేరణ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన ఇచ్చినటువంటి స్వాతంత్ర ఈ పోరాట పటిమను మనమందరం కూడా శాంతియుత వాతావరణంలో చేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలని మన మున్సిపాలిటీ పరిధిలో కానివ్వండి, గ్రామ పరిధిలో కానివ్వండి, మండల పరిధిలో కానివ్వండి, ఎన్నో శాంతియుత కార్యక్రమాలతో పోతే మనమందరం కలిసికట్టుగా ఉంటే ఆయనను మనం ఎలాగైతే అక్టోబర్ 2వ నాడు జయంతి పురస్కరించుకొని ఆయనను మనము గుర్తించుకుంటే మనమందరం కూడా ఆ శాంతియుత వాతావరణంలో పోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మహాత్మా గాంధీ గారు 1948లో చనిపోయినప్పుడు ఆయన అదే రోజు శుక్రవారం నాడు, అలాగే ఈరోజు జయంతి కూడా శుక్రవారమే వచ్చింది. అదే ఆయనకు ప్రపంచంలోనే నోబెల్ గ్రహీత అనే అవార్డు కూడా ఆయన శుక్రవారం రోజే రావడం చాలా మంచి రోజు. ఆయన శుక్రవారం మంచి నాకు కలిసి వచ్చిన దినం అని చెప్పి అందరితో చెప్పుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ గారు మనపై ఎనలేని ప్రేమతో ఈ స్వాతంత్రాన్ని మనకు అందరూ కూడా అందించడం, మనమందరం కూడా మనం ఆ పూర్వజన్మ సుకృతం ఆ భగవంతునితో పోల్చుకుంటాం. భారతదేశంలో ప్రతి ఒక్క మండల, గ్రామాల, ఎక్కడైతే పట్టణాల్లో ఈరోజు ఆయన జయంతి పురస్కారాన్ని పురస్కరించుకొని ప్రొద్దటి నుంచి సాయంత్రం వరకు ఈరోజు ఆయనను ఈరోజు స్మరించుకుంటాం, ఆయనకు నివాళులు అర్పించుకుంటాం. మనమందరం కూడా ఏకతాటిపై వెళ్తూ శాంతియుతమే మనమందరం మార్గం అని చెప్పి ఆయన ఏదైతే మనకు పంపించాడో ఒక మాటగా మనమందరం కూడా అదే రీతిగా నడుద్దాం. ఆయన బాటలో మనం అన్ని కార్యక్రమాలు చేసుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మన మహాత్మా గాంధీ గారికి 150 సంవత్సరాల జయంతి పురస్కరించుకొని ఆయనకు శుభాకాంక్షలు. ఆయన ఎక్కడున్నా కూడా ఈ భారతదేశంపై ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మీకు అందరికీ నమస్కారం.